ఒక దివ్యశక్తి ప్రవాహం. మంచి మనుషులతో కలవడం నేర్చుకోండి. ఇక్కడికి వచ్చిన మీలో చాలామంది ముఖాలు ఎంతో ఆధ్యాత్మికంగా అయ్యాయి. మీరు నాతో ఎంత ఎక్కువ అనుసంధానంలో ఉంటే, చిన్న చిన్న విషయాలను గురించి అనవసరమైన సద్దు చేయడం మానుకుంటే మీరు అంత మెరుగ్గా అవుతారు. ఒక నిలకడైన దివ్యశక్తి మీలోకి ప్రవహిస్తుంది. ఎందుకంటే మహాత్ములు నన్నిక్కడికి పంపారు. నేను పోయిన తర్వాత ఈ సత్యపు గొప్ప బలమైన ప్రభావాన్ని మీరు తెలుసుకుంటారు. వాళ్ళ ఉపదేశాన్ని అందజేయడానికి మాత్రమే నేను ఇక్కడ ఉన్నాను. కొద్ది కొద్దిగా ఈ మార్గాన్ని అనుసరించే నిజమైన అనుయాయులలో ఆధ్యాత్మికమైన మార్పు వస్తుంది. వాళ్ళ ప్రభావం ప్రపంచమంతా విస్తరిస్తుంది. సెల్ఫ్ రియలైజేషన్ మానవ జాతికి సహాయం చేయడానికి వచ్చిన ఒకానొక విశిష్టమైన ఆధ్యాత్మిక ఉద్యమం. అది మహాత్ములైన మహావతార్ బాబాజీ, లాహిరి మహాశయులు, స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారు, కృష్ణుడు, యేసుక్రీస్తులతో అనుసంధానం చెంది వాళ్ళ ఆశీర్వాదాలు పొందింది. ఈ గొప్ప గురువుల కృప ఈ భూమిని ఇంకా విడిచిపోలేదు. వాళ్ళు మీకు ప్రపంచానికి సాయం చేయడానికి ఎదురుచూస్తున్నారు. కానీ వాళ్ళు మానవుడి స్వతంత్రేచ్ఛ ద్వారా మాత్రమే పనిచేయగలరు. ద్వేషంతో, యుద్ధంతో ప్రపంచానికి పిచ్చి పట్టింది. కానీ ప్రపంచ సమస్యలకు యేసు చూపిన సౌభ్రాతృత్వ ప్రేమ మార్గమే పరిష్కారం. ఆయన ఉద్దేశించిన విధంగా ఆయన బోధలను అనుసరిస్తే ఈ ప్రపంచాన్ని యుద్ధం నుంచి రక్షించవచ్చు. యేసు అనేకసార్లు నా దగ్గరికి వచ్చాడు. మొట్టమొదట పసిబాలుడుగా, తరువాత యువకుడిగా, చివరగా సిలువ వేయడానికి ముందు ఎలా ఉన్నాడో ఆ విధంగా. ఆయన నా దగ్గరికి రావడానికి ముందు నేను చాలాసేపు ధ్యానం చేయాలేమో అనుకున్నాను. ఆయన నన్ను ఆశ్చర్యపరిచాడు. ప్రపంచంలో ఆయనిచ్చే బహుమతుల కన్నా ఆయనే ముఖ్యం అని భగవంతుడికి మీరు నమ్మకం కలిగిస్తే మీరిక ప్రయత్నం చేయనవసరం లేదని ఈ అనుభవం ద్వారా భగవంతుడు నాకు చూపాడు. అప్పుడు ఆయన ఈ రహస్యపు తెరను తొలగించి కృష్ణుడుగానో, యేసుగానో, బాబాజీగానో, లేక మీరు చూడాలని కోరుకున్న మరే గొప్ప అవతారంగానో మీ దగ్గరికి వస్తాడు. ఈ కొత్త సంవత్సరంలో మీరు మరింత ఎక్కువగా మహాత్ముల వంటి నడవడిని అనుసరిస్తామని దృఢ నిశ్చయం చేసుకోండి. మీరిప్పుడే ప్రయత్నం చేయాలి. ఎక్కువగా ధ్యానించండి. మాటల ద్వారా భగవంతుణ్ణి అస్పష్టంగా మీకు చూపడానికి సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ రాలేదు. మీ స్వానుభవం ద్వారా మీరు భగవంతుని తెలుసుకునేలా చేయడానికి వచ్చింది. భగవదానుభూతిని పొందిన తర్వాత మాత్రమే నిజమైన సౌభ్రాతృత్వం వస్తుందని మేము బోధిస్తాం. మీ లోపల ఉన్న భగవంతుడితో అనుసంధానం పొందాక ఆయన ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడని, ఆయనే అన్ని జాతుల బిడ్డలుగా అయ్యాడని తెలుసుకుంటారు. అప్పుడు మీరు ఎవరికీ విరోధి కాలేరు.